జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారండి. ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను మీకు నేను ఆవకాయ పెట్టిన తర్వాత కొన్ని పీసెస్ ఉండిపోతాయి చూడండి. టెంక పార్ట్ రాదు, కొన్నేమో ఇలా నలిగినట్టు వస్తాయి ముక్కలు. అలాంటి వాటితోటి సాధారణంగా మేము తొక్కుడు పచ్చడి అని పెడతామండి. అంటే ఆ ముక్కలు వేస్ట్ అవ్వకుండా, ఒకవేళ అవి తక్కువ ఉన్నాయి మీకు పచ్చడి ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మాగాయ ఆవకాయ ముక్కల్లాగా మామూలుగా కాయలు కొట్టుకుని కూడా ఇందులో కలుపుకుని పెట్టుకోవచ్చు. ఇది బేసికల్లీ ఆ సైడ్ పీసెస్ అలాగా అలాంటివి వేస్ట్ అవ్వకుండా పెడతారనమాట. సో అది చూశారు కదా, ఆ ముక్కల్ని మిక్సీలో వేసి కొంచెం గ్రైండ్ చేసి కొంచెం ఆవపిండి ఒక అర గ్లాస్ వరకు ఆవపిండి వేసి కలిపి ఒక 2 రోజులు ఎండలో పెట్టాను అనమాట అండి. కలుపుతూ కలుపుతూ ఎండలో పెట్టాలి, లేకపోతే పైది ఎండిపోయి కింద తడి ఉండిపోతుంది. అలా చూసుకుంటూ ఎండలో పెట్టుకోవాలి. సెకండ్ డే మధ్యాహ్నానికి ఇంక ఇంట్లోకి తెచ్చేసుకోవచ్చు. సెకండ్ డే కూడా ఈవినింగ్ వరకు ఎండక్కర్లేదనమాట. అలా అయితే మరీ డ్రై అయిపోతుంది పచ్చడి. ఎందుకంటే వేడి పచ్చడి ఎలాగ కలపము వేడి మీద ఉన్నప్పుడు. సో అది మళ్ళీ కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు ఉంచి అప్పుడు అందులో ఒక 1 3/4 గ్లాస్ కారం పోసాను. తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే కష్టం కదా. కారమును మళ్ళీ ఆవపిండి బాగానే పడుతుంది. యాక్చువల్లీ ఇది ఆవకాయకి నేను చెప్పిన పాళ్ళతోటే కలుపుకోవాలండి. ఆవకాయకి కలిపినప్పుడే సాధారణంగా తొక్కుడు పచ్చడికి కూడా కలిపేసుకుంటారు అందరూను. నేనేమో ఇది ఎండిన తర్వాత ఎంత వస్తుందో చూసి కలుపుదాంలే, రెండింటికి ఒకేసారి కలపడం ఎందుకని కలపలేదన్నమాట. సో ఇది తక్కువ పచ్చడే కాబట్టి అప్రాక్సిమేట్గా వేసేస్తున్నాను. ఏదైనా సరే ఆవకాయలో వేసినట్టు ఇందులో కూడా ఆవపిండి ఎక్కువ, దానికన్నా కొంచెం తక్కువగా కారం, ఇంకొక పిసరు తక్కువ ఉప్పు, అలాగైతేనే వేసుకోవాలి. సేమ్ కొలతలు. తర్వాత ఆవకాయలో మనం నూనె కాచి పోపు అది వేయము, ఇందులో వేస్తాం, అంతే తేడా. ఒక 4 ఎండుమిరపకాయలు వేసాను. నాకు తక్కువ పచ్చడే పెట్టుకున్నాను, మరీ ఎక్కువ పెట్టలేదు. సో ఇంగువ, ఆవాలు అవన్నీ వేసి నూనె కాగాలన్నమాట. నువ్వు పప్పు నూనె. ఇదిగో ఇది ఇంగువ అక్కడ కాకినాడలో దొరుకుతుంది, చాలా బాగుంటుంది. ఇదే నేను ఇంట్లో వాడుకోవడానికి కూడా తెస్తూ ఉంటాను అనమాట. ఇందులో చిన్న ప్యాకెట్స్ లాగా వస్తాయి, అది కట్ చేసుకుని, అది అలాగా పౌడరే కాబట్టి ఆ పౌడరు వేసేసుకోవడమే. అది కట్ చేసుకోవాలని చెప్తున్నాను. ఆ మాత్రం పౌడర్ వేసుకోవాలి. నువ్వు పప్పు నూనె కదా, ఇలా నురగొస్తూ ఉంటుంది. హైలో అస్సలు పెట్టకూడదు. మీరు స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఇంకా పొంగిపోయి మొత్తం కిందంతా కారిపోతుంది అనమాట. సిమ్లో పెట్టే దగ్గరుండి గరిటెతో కలుపుతూనే వేయించుకోవాలి. వదిలేసి ఇటు అటు వెళ్ళకూడదు. నువ్వు పప్పు నూనె, వేరుశనగ పప్పు నూనె వాడుతున్నప్పుడు సిమ్లోనే పెట్టాలి. అది మటుకు చాలా సీరియస్గా ఫాలో అవ్వాల్సిన టిప్ ఇది. అది కాచి చల్లార్చాలన్నమాట. వేడి వేడి నూనె అయితే పోయకూడదు పికిల్లో, పికిల్ నల్లబడిపోతుంది.
అక్కడ నేను ఉన్నాను కదా, ఇంగు వేశాను కదా, మంచి ఇంగు వాసన వస్తుంది, చాలా టెంప్టింగ్గాను. సో ఇదంతా కొంచెం చల్లారుతుందని కూడా నేను అలా కలుపుతున్నాను అనమాట అండి. ఆపేసాను యాక్చువల్లీ, ఫ్యాన్ వేసాను. సో ఇప్పుడు ఈ మధ్యలో ఇందులోనూ మనం పోసుకోవడమే అనమాట. ఇది చల్లారిన తర్వాత ఒక అరగంటకి చల్లారింది, ఫ్యాన్ వేసి ఉంచాను. అది తక్కువ ఆయిల్ కాబట్టి, అదే పికిల్ ఎక్కువ ఉండుంటే, ఆయిల్ ఎక్కువ ఉండుంటే సాధారణంగా ఏం చేస్తారంటే ఈ ముక్కలు, ఎండిన ముక్కలు ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడే నూనె కాచి రెడీ పెట్టేస్తారు. అంటే ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ చల్లారడానికి పడుతుంది. అప్పుడు సాయంత్రం 5-6 గంటల వేళ ఈ పచ్చడి కలుపుతారనమాట. ఎండాకాలంలో చల్లారడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. ఇదండి, దీన్ని తొక్కుడు పచ్చడి అంటారు. తొక్కుడు అని ఎందుకంటారంటే అది మిక్సీలో వేసి, అంటే పూర్వం అంటే రోట్లో వేసి దంచేవారు కదా, దంచడాన్ని తొక్కడం అని కూడా అంటారు. అందుకని ఇప్పుడైతే మిక్సీలో వచ్చాయి కానీ ఈ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ తెలిస్తే సరే, తెలియకపోతే కొంచెం పెట్టి చూడండి. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.